ఒక రాజు, రాజుకి ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు ఏటకెళ్ళి ఏడు చేపలు అట్టుకొచ్చారు. అందులో చేప ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలేదే అని చెప్పి ఏడో కొడుకు ఏడో చేపను అడిగాడు. అప్పుడు ఆ చేప ఏం చెప్పుంటది?
గట్టివా
చేప మాట్లాడుద్దా?
ఆడు నా ఒక్కడికే కిట్టు, మీ అందరికీ మోగ్లీ. వారం రోజుల్లో షూటింగ్ స్టార్ట్ అవ్వాలంట. రాజుల కాలంలో గన్నేంటండి?
ఇప్పుడు గన్నుంటేనే పెద్ద సినిమా, ఫ్యామిలీస్కి ఎక్కేస్తా సార్, అదే పల్స్.
నేను అనాథను కాబట్టి సరిపోయిందిలే అయ్యా.
సార్, తను ఒక background dancer. She's deaf and mute. తను నీకు thanks చెప్తుంది.
నేను సిగరెట్ అడిగారేమో అనుకున్నానండి. Thank you.
నాకు ఈ అమ్మాయి కావాలి రంగనాథ్.
సార్ పాప మోగదు సార్.
కోడి కూడా మోగుదే రంగనాథ్, కోసుకొని తిన్నాం లేదా?
లేడీస్ మ్యాటర్ సార్, మీ సిటీలో లాగా జరగాల్సిందంతా జరిగిపోయిన తర్వాత కొవ్వొత్తులు వెలిగించుకొని రోడ్లు ఎక్కం, డైరెక్ట్గా కాగడాలు వెలుగుతాయి.
మా ఎస్ఐ కూడా ఇంకో నలభై రోజుల్లో ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతున్నాడు. తర్వాత ఎవరొస్తారో ఏంటో.
మా పోలీసు వాళ్ళు మంచోళ్ళరా, కొడతాం బిర్యానీ పెడతాం. Oh my god, handsome man. ఒక్కసారి నాది అనుకున్నాక ఎవడ ముట్టుకోకూడదు, ముట్టుకుంటే ఎలాగా ఉంటుంది. దమ్ముంటే నువ్వు మంచోడని ప్రూవ్ చేసుకోరా.
సరే సార్,
ఆల్ the best.
ఇంకా కొడితే చచ్చిపోతాడు సార్. అమ్మాయిని కాపాడుకోరా అంటే పోలీసు వాడిని కొట్టి పెద్ద హీరో అయిపోతాడంట. ఈడో పెద్ద ప్రభాస్.
జాస్మిన్ని కాపాడుకునే మోగ్లీగాడు హీరో అయితే, ఈ కిట్టు పైన దోమ కూడా వాలకుండా చూసుకున్న బంటిగాడు కూడా హీరోనే మాయా. తన ప్రేమ కోసం యుద్ధం చేస్తున్న ప్రతి ఓడు హీరోనే.
ప్రతి ప్రేమ జంట సీతారాములు కాకపోయినా వాళ్ళని గెలిపించడానికి మాత్రం నువ్వే ఉండాలి.